మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు. హల్లెలూయా. అపవాది అయిన సాతాను గర్జిస్తూ వస్తున్నా, సమస్యలు రెక్కలేస్తూ వస్తున్నా, ఆటంకాలు అడ్డు వచ్చినా సైతానుకు ఎదురుగా యూదా గోత్రము సింహము యేసయ్యా మన అండ ఉన్నాడు అనే విశ్వాసంతో నువ్వు నమ్మినట్లయితే ఇంతకాలము భయపడ్డా, బాధపడ్డా, రోగం ఉందని బాధపడ్డా, అయ్యో చాలు చెప్పండి చాలు, సమస్యలు ఉందని సమ సతమతమయ్యా, అయ్యో ఎవరు నన్ను పలకరిస్తలేదని చెప్పేసి కృంగిపోయా, బాధలు, నష్టాలు, కష్టాలు, ఇబ్బంది, నా జీవితం అయోమయంలో ఉంది, నాతో ఎవరు లేరు అనుకున్నా, కానీ మీరు ముంగట ఉన్నా నేను గ్రహించక పేతురు వల్లే వెనుక చూసి మునిగిపోతున్న జీవితము నాది. పేతురు వల వేసినప్పుడు ఏమి దొరకలేని పరిస్థితి ఉన్న నాది, ఒక్క ఆశీర్వాదము పొందుకోము. కానీ ఈరోజయ్యా నువ్వు మాతో ఉన్నావు, మా తోడు ఉన్నావు, సైన్యములకు అధిపతిగా ఉన్నావు, విశ్వాసులు కర్తయగు యేసయ్యా మీరు మాకు ఉన్నారు, కాబట్టి మాకు భయము లేదయ్యా.